ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి రాఖీ పూర్ణిమ, అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు మనము రాఖీ పౌర్ణిమను జరుపుకుంటాం. రాఖీ రేపు ఏ సమయంలో ధరించాలి, ఎవరెవరు ధరించాలి, ముఖ్యంగా స్త్రీలకు నెలసరి సమస్య ఉంటే అన్నకు కానీ తమ్ముడికి కానీ రాఖీ కట్టవచ్చా, జన్మాశౌచము మృతాశౌచము ఉన్నవాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టవచ్చా, అదేవిధంగా ఈ రాఖీ ముందు ఎవరు ఎవరికి కట్టారు, ఈ రాఖీ పండుగను ఎవరు ఆచరించాలి, ఈ రాఖీ పండుగ మనదేనా అనేటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పటికీ మనలో చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏమిటంటే, ఈ రాఖీ పండుగ మనదేనా, ఈ రాఖీ పండుగను మనం అందరము జరుపుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా మనమందరము ఈ రాఖీ పండుగను జరుపుకోవచ్చు. ఈ రాఖీ పండుగ మన సనాతన ధర్మంలో ఉంది. భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు చెప్తాడన్నమాట ఈ రాఖీ పూర్ణిమ గురించి. ఒకసారి రాక్షసులలో శ్రేష్ఠుడైనటువంటి బలిచక్రవర్తి తన సైన్యాన్ని తీసుకొని దేవలోకం మీద దండయాత్రకు వెళతాడన్నమాట. అప్పుడు దేవేంద్రుడు కూడా తన దేవతా సైన్యాన్ని తీసుకొని బలిచక్రవర్తితో భయంకరమైనటువంటి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు, బలిచక్రవర్తి ఓడిపోతాడు. రాక్షసులందరూ కూడా ఓడిపోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ రాక్షస రాజ్యం చేరుకుంటారు. అక్కడ శుక్రాచార్య ఉంటే ఆ శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి బలిచక్రవర్తి నమస్కరించి ఇలా అడుగుతాడన్నమాట. ఓ గురుదేవా, ఏమి బలిచక్రవర్తి, నేను దేవేంద్రుడి మీదకు యుద్ధానికి వెళ్ళాను. నా సైనికులందరూ కూడా భయంకరంగా యుద్ధం చేశారు. నేను కూడా భయంకరంగా భీకరమైనటువంటి యుద్ధం చేశాను. దేవేంద్రుడికి నేను సమవుజ్జీని. అయినా నేను ఎందుకు యుద్ధంలో ఓడిపోయాను, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడు, మీరు చెప్పండి అంటే, అప్పుడు శుక్రాచార్యుల వారు కళ్ళు మూసుకొని యోగ దృష్టితో చూసి చిరునవ్వు నవ్వి ఇలా చెప్పారు. ఓ బలిచక్రవర్తి, యుద్ధం ప్రారంభం కావడానికంటే ముందు దేవలోకంలో ఒక తంతు జరిగింది. అదేమిటంటే దేవేంద్రుని భార్య, ఆవిడ పేరు శచీదేవి, పులోమజ అని కూడా ఆవిడని పిలుస్తారు, ఇంద్రాణి అని కూడా అంటారు. ఆవిడ అమ్మవారికి పూజ చేసి ఒక రక్షాబంధనాన్ని తీసుకొని వచ్చి శ్రావణ పూర్ణిమ నాడు తన భర్త దేవేంద్రుడి చేతికి కట్టి లక్ష్మీనారాయణులను పార్వతీ పరమేశ్వరులను స్మరించి, నా భర్తకు అన్ని పనుల్లోనూ విజయం కలగాలి, అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. కాబట్టే దేవేంద్రుడు యుద్ధములో గెలిచాడు, నీవు ఓడిపోయావు. కాబట్టి శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధనం ఎవరి చేతికైతే కట్టబడుతుందో వారికి విజయం కలుగుతుంది. నీవు ఇంకా ఒక సంవత్సరం వరకు దేవేంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళవద్దు అంటే ఆజ్ఞ గురువు గారు అని ఒక సంవత్సరం అయ్యే వరకు దేవేంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళలేదు బలిచక్రవర్తి. శ్రావణ పూర్ణిమ నాడు దేవేంద్రుడి భార్య శచీదేవి ఆయన చేతికి రక్షాబంధనాన్ని కట్టింది కాబట్టి ఆయనకు యుద్ధములో విజయం కలిగింది. కాబట్టి మన మేలు కోరేటువంటి వాళ్ళు, మనము ఆయురారోగ్యాలతో జీవితాంతము సంతోషంగా ఉండాలని అభిలాషించేటువంటి వాళ్ళు మనస్ఫూర్తిగా రాఖీ పూర్ణిమ రోజు చేతికి రక్షాబంధనాన్ని కట్టినట్లయితే వారు దీర్ఘాయుష్వంతులవుతారు, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆనవాయితీగా వస్తుంది. ఇంద్రుడి భార్య దేవేంద్రుడికి మొట్టమొదటిగా రాఖీ పూర్ణిమ నాడు రక్షాబంధనాన్ని కట్టింది. కాబట్టి ఈ రక్షాబంధనము అంటే రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. భార్య తన భర్త క్షేమంగా ఉండాలని, తన భర్తకు అన్ని పనుల్లోనూ విజయం కలగాలని, భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని రాఖీ పూర్ణిమ నాడు రాఖీ కట్టవచ్చు. తల్లి తన కొడుకు చేతికి రాఖీ కట్టవచ్చు. తన బిడ్డ ఆయుష్వంతుడై ఆయురారోగ్యాలతో ఉండాలని, బిడ్డకు అన్ని పనుల్లోనూ విజయం కలగాలని దీవించి రాఖీ కట్టవచ్చు. అదేవిధంగా చెల్లెలు అన్న క్షేమంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అన్న వర్ధిల్లాలని అన్న చేతికి చెల్లెలు రాఖీ కట్టవచ్చు. అక్క తమ్ముడి చేతికి రాఖీ కట్టవచ్చు. అదేవిధంగా తండ్రి యోగక్షేమాలను కోరి కూతురు తండ్రి చేతికి రాఖీని కట్టవచ్చు. ఎవ్వరూ మాకు రాఖీ కట్టేటువంటి వాళ్ళు లేరు అని మీరు బాధపడకండి. ఒక రాఖీని తీసుకొని దేవాలయానికి వెళ్ళండి. అక్కడ దేవాలయంలో మీ గోత్రనామాలతో పూజ జరిపించుకోండి. పూజారి గారి చేతికి రాఖీ ఇచ్చి ఆయనను మీ చేతికి కట్టమనండి, ఆయన కడతాడు. ఆ తర్వాత తాంబూలంలో ఒక 50 రూపాయలు 100 రూపాయలు పూజారి గారికి ఇచ్చి ఆయన పాదాలకు దండం పెట్టుకోండి. ఒక్క సంవత్సరం వరకు మీకు అన్ని పనుల్లోనూ విజయం కలుగుతుంది. ఆయురారోగ్యాలతో అకాల మృత్యు దోషములు తొలగి మీరు దీర్ఘాయుష్వంతులై వర్ధిల్లుతారు. ఇది పరమ సత్యం. పూర్వము ధర్మరాజు గారికి దౌమ్య మహాముని రక్షాబంధనాన్ని కట్టి ఆశీర్వదించినట్లు మనకు పురాణాల్లో ఉంది. అదేవిధంగా మహారాజులకు మంత్రులు ఈ యొక్క రాఖీని కట్టేటువంటి వాళ్ళు, అదేవిధంగా రాజులకు మంత్రులకు వాళ్ళ ఆస్థాన పురోహితులు పండితులు రాఖీల్ని కట్టి ఆశీర్వదించేటువంటి వాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళ పండుగగా మార్చేశారు. చెల్లెలు మాత్రమే అన్నకు రాఖీ కట్టాలి, లేదా అక్క మాత్రమే తమ్ముడుకు రాఖీ కట్టాలి అనే విధంగా మార్చేశారు. రాఖీ ఎవ్వరు ఎవ్వరికైనా కట్టవచ్చు. ఇది మనకు పురాణాల్లోనే ఉంది. స్త్రీలకు నెలసరి సమస్య ఉంటే రాఖీని కట్టవచ్చా అంటే కట్టకూడదండి. 5వ రోజు స్నానం అయి ఉంటే అన్నకు కావచ్చు, తమ్ముడికి కావచ్చు, ఎవరికైనా రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఐదవ రోజు స్నానం కాకముందు రాఖీని తాకకూడదు, రాఖీని కట్టకూడదు. ఏటి సూచకంతో ఉన్నటువంటి వాళ్ళు రక్షాబంధనాన్ని కట్టవచ్చా అంటే కట్టవచ్చు, కట్టించుకోవచ్చు. జన్మాశౌచము, మృతాశౌచము ఉన్నటువంటి వాళ్ళు ఈ రక్షాబంధనాన్ని అంటే రాఖీని కట్టవచ్చా అంటే కట్టకూడదు, కట్టించుకోకూడదు. మరి రేపు రాఖీ ఏ సమయంలో కడితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది అంటే ఉదయం 8:30 నుండి 9 గంటల లోపల రాఖీని గనక కట్టినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. రాఖీని తీసుకొని వెళ్ళి దేవుడి ఫోటో ముందర పెట్టి చక్కగా కాస్త పసుపు కుంకుమ పెట్టి కొన్ని అక్షతలు వేసి పూజ చేసి భగవంతుడికి నమస్కారం చేసుకుని మీరు ఎవరికైతే కడుతున్నారో రక్షాబంధనము వారు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, వారికి అన్ని పనుల్లోనూ విజయం కలగాలని భగవంతుడికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వారికి రక్షాబంధనం కట్టండి. ఇక రాఖీ పూర్ణిమ రోజు ఎటువంటి వస్త్రాలను ధరించినట్లయితే లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందంటే తెల్ల రంగు వస్త్రాల్ని ధరించడం చాలా మంచిది. తెల్ల రంగు వస్త్రాల్ని ధరించి రక్షాబంధనాన్ని కట్టినట్లయితే భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రక్షాబంధనం కట్టేటప్పుడు అంటే రాఖీ కట్టేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని చెప్పి ఆ తర్వాత రాఖీని కట్టినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. యేన బద్ధో బలీ రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచలమాచల. ఇది రక్షాబంధనం అంటే రాఖీ కట్టేటప్పుడు చదవవలసినటువంటి శ్లోకం. రెండే లైన్లు ఉంది కదండి, చక్కగా నేర్చేసుకోండి. లేకపోతే ఇంకా ఒక శ్లోకాన్ని కూడా చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రనామంలో చివరి శ్లోకం అన్నమాట. వనమాలి గదేశాంగి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షత్. ఈ శ్లోకాన్నైనా చెప్పుకొని చక్కగా రక్షాబంధనాన్ని అంటే రాఖీని కట్టవచ్చు. కాబట్టి మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు దొరికాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.